Hi hello welcome to G R T V Health channel. రోజు పదివేల అడుగులు నడిస్తే ఆరోగ్యమా? నిపుణులు ఏమంటున్నారు? రోజు పదివేల అడుగులు నడవడం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చని నిపుణులు ఇప్పటి వరకు చెబుతూ వచ్చారు. అయితే పదివేల అడుగులు నడవడం తప్పనిసరేం కాదని తాజా పరిశోధనలో తేలింది. British Journal of Sports Medicine నిర్వహించిన ఈ అధ్యయనంలో నడక ద్వారా పలు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, అయితే ఖచ్చితంగా పదివేల అడుగులు నడవాలనే నియమం ఏదీ లేదని వెల్లడించింది. అంతకన్నా తక్కువ దూరం నడిచినా సరే ప్రయోజనాలు ఉన్నాయని, అయితే ప్రతిరోజు నడవడమే ముఖ్యమని పేర్కొంది. కేవలం పది నిమిషాల నడక కూడా మూడును మెరుగుపరుస్తుంది. రోజు పదివేల అడుగులు నడిచేందుకు సమయం లేదని వాకింగ్ మానేయొద్దని సూచించింది. నిజానికి పదివేల అడుగులు నడవాలనే ప్రచారం పంతొమ్మిది వందల అరవైలలో జపాన్లో ఒక మార్కెటింగ్ సంస్థ చేపట్టిన ప్రచారమేనని, దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవని స్పష్టం చేసింది. కేవలం మొత్తం అడుగుల సంఖ్య మాత్రమే కాదు, స్థిరత్వం మరియు ఎక్కువసేపు కూర్చోకుండా ఉండటం ముఖ్యమని తేల్చింది. నాలుగు వేల అడుగుల నడకతో రోజుకు కేవలం నాలుగు వేలు అడుగులు నడిచినా కూడా త్వరగా మరణించే ప్రమాదం తగ్గుతుంది. వారంలో ఒకటి లేదా రెండు రోజులు ఇలా నడిచినా సరే అస్సలు నడవని వారితో పోలిస్తే అకస్మాత్తుగా మరణించే ముప్పు ఇరవై ఆరు శాతం, గుండె జబ్బుల ముప్పు ఇరవై ఏడు శాతం తగ్గుతుందని తేల్చింది. వారంలో మూడు రోజులకు పైగా నాలుగు వేల అడుగులు నడిస్తే అకస్మాత్తుగా మరణం ముప్పు ఏకంగా నలభై ఏడు శాతానికి తగ్గుతుందని పరిశోధకులు పేర్కొన్నారు. రెండు లక్షల మందికి పైగా వ్యక్తులపై చేసిన మేటా విశ్లేషణలో రోజుకు మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు అడుగులు నడవడం వల్ల ఏ కారణం చేతనైనా మరణించే ప్రమాదం తగ్గుతుందని తేలింది. రోజుకు రెండు వేల మూడు వందల ముప్పై ఏడు అడుగులు నడిస్తే గుండె మరియు రక్తనాళాల వ్యాధుల వల్ల చనిపోయే ప్రమాదం తగ్గుతుందని వెల్లడైంది. వృద్ధులలో వృద్ధులు రోజుకు ఆరు వేల నుంచి తొమ్మిది వేల అడుగులు నడవడం వల్ల గుండె జబ్బుల ముప్పును నలభై శాతం నుంచి యాభై శాతం వరకు తగ్గించుకోవచ్చు. రోజుకు మూడు వేల ఎనిమిది వందల అడుగులు నడవడం వల్ల మతిమరుపు వచ్చే ప్రమాదం ఇరవై ఐదు శాతం తగ్గుతుంది. క్రమం తప్పని వాకింగ్ వల్ల మెదడులో ఎండార్ఫిన్లు మొదలై ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ లక్షణాలను తగ్గిస్తాయి. భోజనం తర్వాత భోజనం చేసిన తర్వాత పదిహేను నిమిషాల చిన్న నడకలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయని నిపుణులు చెబుతున్నారు. ఒకేసారి ముప్పై నిమిషాలు నడిచే సమయం లేనప్పుడు రోజులో మూడు సార్లు పది నిమిషాల చొప్పున నడిచినా అవే ప్రయోజనాలు పొందవచ్చని అన్నారు. రోజు మొత్తంలో పలుమార్లు నడవడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కలిగే ఫలితాల ప్రభావం తగ్గుతుందని తాజా పరిశోధన తేల్చింది.